జర్నలిస్టులను అక్రమంగా రాష్ట వ్యాప్తంగా అరెస్ట్ చేస్తా ఉన్నారు రాష్ట వ్యాప్తంగా అరెస్ట్ చేసిన జర్నలిస్టులను వెంటనే విడుదల చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది ఈ జర్నలిస్టుల అక్రమ అరెస్ట్ ను బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది నువ్వేం చెప్పినావు రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీలతో పాటు ఏడవ గ్యారంటీ ప్రజాస్వామ్య హక్కు ధర్నా చేసే హక్కు మేము కల్పిస్తామని చెప్పినావు ఇవాళ జర్నలిస్టులు కనీసం బండి దిగి గేట్ ముందే అరెస్ట్ చేస్తున్నావు వాళ్ళు ప్రజాస్వామ్య ధర్నా చేసే అధికారం లేదా దరఖాస్తు ఇచ్చే హక్కు లేదా మనం ఆ రోజు నీ మేనిఫెస్టోలో మొదటి పేరాలోనే చెప్పిన ప్రశ్నించే హక్కు ప్రజాస్వామ్య హక్కు ఏడవ గ్యారంటీ గా ఇస్తున్నా అని చెప్పిన ఇలా రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల గొంతు కోసినవు అందరిని కోసినవు రైతులని కోసినవు కార్మికుల్ని కోసినవు విద్యార్థుల్ని గొంతు కోసినావు నిరుద్యోగుల గొంతు కోసినావు కు ప్రజాస్వామ్యంలో నాలుగో అయినటువంటి జర్నలిస్టుల గొంతు కూడా కోసినవు కదా కేసీఆర్ గారు ఇరవై ఆరు వేల అక్రిడేషన్ కార్డులు ఇచ్చారు జర్నలిస్టుల కోసం వంద కోట్ల రూపాయల కార్పస్ ఫండ్ ఏర్పాటు కరోనా వస్తే జర్నలిస్టులను కాపాడుకున్నారు జిల్లాల్లో జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ రోజేమో గొప్ప గొప్పగా చెప్పిండు గవర్నమెంట్ ఓడదాటినాక ఓడమల్లప్ప ఓడదాటాక బోడమల్లప్ప ఆనాడు ఏం చెప్పిండు మేము అధికారంలోకి వస్తే జర్నలిస్టులకు ఇండ్లు కట్టిస్తాం ఇండ్ల స్థలాలు ఇస్తాం యూట్యూబ్ వాళ్ళకి ఇస్తాం సోషల్ మీడియాకి ఇస్తాం ఇంకా అక్రిడేషన్ కార్డులు పెంచుతా అన్నాడు ఇవాళ ఏం చేసిండు ఇరవై ఆరు వేల మందికి కేసీఆర్ గారు అక్రిడేషన్ కార్డులు ఇస్తే వేలకు తగ్గించారు డెస్కుల్లో పనిచేసే వాళ్ళకి అక్రిడేషన్ కార్డే లేదంటున్నాడు సోషల్ మీడియా వాళ్ళని పట్టుకొని వీళ్ళంతా టెర్రరిస్టులు సోషల్ మీడియా యాక్టివిస్టులను కట్టడి చేయండి అంటున్నాడు వాళ్ళ మీద కేసులు పెట్టి జైల్లో లేస్తున్నాడు సోషల్ మీడియా యాక్టివిస్టులను అవమానపరిచే విధంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉగ్రవాదులతో పోలిస్తా ఉన్నాడు దుర్మార్గమా నువ్వు అక్రిడేషన్ కార్డులు పెంచుతానని ఇరవై ఆరు వేలకి పదివేలు ఎట్లా చేస్తావు నీ అన్యాయాన్ని దరఖాస్తు పెట్టడానికో ప్రశ్నించడానికి వస్తే అక్రమంగా అరెస్ట్ చేస్తావా ఈ అరెస్టులను ఖండిస్తున్నాం తక్షణమే వాళ్ళని విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం ఇరవై ఆరు వేల అక్రిడేషన్ కార్డులను పునరుద్ధరించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం జర్నలిస్టుల పోరాటానికి బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణమైన మద్దతును ప్రకటిస్తుంది మీ పక్షాన రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నిలదీస్తుంది ప్రశ్నిస్తుంది జర్నలిస్టులకు సంపూర్ణ మద్దతును అందిస్తుంది